బీడీ కార్మికుల బతుకులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మారాయి. అది తెలుగు రాష్ట్రాల్లో అయినా దేశంలో వేరే రాష్ట్రాల్లో ఉన్నా సరే వారి బతుకుల్లో మాత్రం మార్పులు కనిపించడం లేదు. వారి జీవితాల్లో వెలుగులు పూయటం లేదు. రోజు బీడీలు చుడుతూ చాలీ చాలని సంపాదనతో తమ జీవితాలను నెట్టుకొస్తున్నారు. రోజంతా బీడీలు చుడితే వచ్చే అరాకొర సంపాదన తమ అవసరాలకు ఏమాత్రం సరిపోవటం లేదని ముంబైలో ఉన్న మన తెలుగు బీడీ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు మహారాష్ట్ర ప్రభుత్వం గుర్తించటం లేదని, ఇప్పటికైనా తమను ప్రభుత్వం గుర్తించి తగిన సాయం చేయాల్సిందిగా కోరుతున్నారు. ఇక ముంబైలో వర్లీలో ఉంటున్న తెలుగు బీడీ కార్మికుల బతుకుల చిత్రంపై మరిన్ని వివరాలను మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
మహిళ ఇంటిని పోషించాలంటే తనకంటూ కొంత ఆదాయం కావాలి. ఆ ఆదాయము భర్త యొక్క ఆదాయం కొరకు ఎప్పుడు వెయిట్ చేస్తుంటారు కొంతమంది మహిళలు. కానీ మరికొంతమంది తన చేతి వృత్తితో తను కొంత ఎంతలో కొంతైనా ఇంటికి కొరకు సంపాదించాలని ఆలోచిస్తుంటుంది ప్రతి మహిళ. ఒక వారికి చిన్నప్పటి నుంచి నేర్పించినటువంటి విద్య అనుకోవచ్చు, వాళ్లకు అలా ఆడుతూ పాడుతూ నేర్చుకున్నటువంటి వృత్తి, ఆ అలాంటి వృత్తితో కొంతమంది మహిళలు మహారాష్ట్రలో ఉన్నటువంటి గోపాల్ నగర్లో బీడీలు ఒక చేతి వృత్తిగా వాళ్ళ జీవనోపాధి, వాళ్లకు అంటే కుటుంబ వృత్తి అని చెప్పడం కాదు, ఇక్కడ వాళ్ళ యొక్క జీవనోపాధిగా అని చెప్పవచ్చు. ముఖ్యంగా రోజు కూడా కొన్ని వందల బీడీలు చుట్టడం, అమ్మడము, కొన్ని కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్ళి దాన్ని అమ్మి కనీసం ఎంతో కొంత వచ్చినటువంటి ఆదాయంతో వారి యొక్క ఫ్యామిలీని చూసుకుంటూ వాళ్ళ పిల్లల బాగోగులను చూసుకోవడమే వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి దారి, ఆదాయం, కుటుంబ పోషణ. ఓకే, ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి మహిళలు కొంతమంది ఉన్నారు, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ యొక్క ఉపాధి ఎంత ఉంది, వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క వృత్తిని చేస్తున్నారు, కష్ట నష్టాలు ఏంటి, దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఏంటి అన్నది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే. ఇది ఏదైతే ఆకుందో ఈ ఆకుని ఏమంటారు?
తునికాకు.
అదే ఎక్కడి నుంచి తెస్తారమ్మా? ఇక్కడ ఇక్కడ అంటే మీరు ఇప్పుడు ఈ ఆకుని ఏదైతే ఉందో బీడీ ఏదైతే చుట్టాలంటారో ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
దుకాణం పోలే తెచ్చిస్తారు మాకు, వాళ్ళే తెచ్చిస్తారు.
ఓకే, అంటే మొట్టమొదటి నుంచి ఎన్ని సంవత్సరాలు అయింది ఇది చేయబట్టి మీరు?
మేము చిన్నప్పటి నుండి ఇదే వాళ్ళే తెచ్చేస్తారు. బీడీలు నడిపి ఇట్లా దందా పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళే ఆకు తంబాకు దారం అన్నీ వాళ్ళే ఇస్తారు. మేము చేసి ఇస్తే పైసలు ఇస్తారు.
ఓకే, ప్రతిరోజు ఎంత ఎన్ని అంటే బీడీలు ఎన్ని చుట్టుతారు, దానివల్ల మీకు ఎంత ఆదాయం వస్తుంది?
పైలు తక్కువనే ఉండే, ఇప్పుడు ఎంత రెండు వందల యాభై రెండు వందల ఎనభై హజారు చేస్తే రెండు వందల ఎనభై వస్తాయి ఇప్పుడు.
ఓకే
ఇప్పుడు దినమంతా కూర్చుంటేనే ఐదు నూళ్ళు అవుతాయి. పైల లెక్క కావు కదా ఇప్పుడు. పిల్లల్ని ఎంబాలు ఇచ్చుకొని చేసుకొని ఆకు పోతాయి, మళ్ళీ ఇళ్ళకి వెళ్ళి తంబాకు తీసుకుంటారు, ఇళ్ళకి వెళ్ళి దారంకు తీసుకుంటారు అట్లా.
సార్, అయితే మొత్తం ఈ ఆకుని మొట్టమొదట ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
బీడీ ఫస్ట్ ఆకు తీసుకొచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుడ ఉందా, ఈ పుడ నీళ్ళలో గుచ్చాలి నైట్.
ఓకే.
తెల్లారి ప్రొద్దున మన పనులన్నీ అయినాక ఆకడి చేసుకోవాలి.
ఇట్లా కట్ కట్ చేసుకోవాలి.
ఆకడి చేసుకోవాలి. ఆకడి చేసుకున్న తర్వాత ఇట్లా మూట కట్టుకోవాలి. ఇట్లా మూట మూట ఇదే ఈ ఈ ఆకే
ఓకే, ఈ మూటలో ఏముంది?
కట్ చేసింది
ఓకే ఓకే, అంటే నైట్ అంతా
ఈ మూట కట్టుకోవాలి.
ఇది ఇది
నానబెట్టింది.
నాణ్యత తర్వాత నాణ్య తర్వాత ఇట్లా మూట కట్టుకోవాలి.
ఇది నానాలి నైట్ అంతా
దాని తర్వాత మనం ఒక దారం చుట్టుకోవాలి. ఈ ఆకు తంబాకు ఇంట్లో పోసి ఇది ఇలాగ చేయాలి. ఇది ఈ పొద్దంతా కూర్చుంటే అజారు వేయచ్చు, కానీ ఇప్పుడు ఎట్లెట్లా వయసు అవుతుందో అట్లట్లా ఒక అజారు బీడీలు కావు.
కావు.
ఓకే.
అన్ని పనులు చూసుకుంటే పిల్లల్ని చూసుకుంటే ఐదు వందలు ఈజీగా చేయొచ్చు. ఐదు వందలకు
అంటే ఇప్పుడు ఈ ఆకును కట్ చేసే దాంట్లో కూడా ఒక షేప్ అనేది ఖచ్చితంగా ఉంటుందా?
ఉండాలి తప్పనిసరి.
ఉంటుంది ఉంటుంది.
ఒక్కసారి కట్ చేయండి అమ్మా.
ఇట్లా సేపు కట్ చేస్తేనే బీడి వస్తుంది, లేకుంటే రాదు. ఇట్లా ఎట్లా పడితే అట్లా కత్తిరిస్తే రాదు.
అయితే ఇలాంటి బీడీలు చుట్టిన తర్వాత మీరు ఈ ఇదైతే దీన్ని ఏమంటారమ్మా? తంబాకు. ఇది కూడా వాళ్ళే ఇస్తారా మీకు?
అవును, వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే
అంటే మీకు కేజీల ప్రకారం ఇస్తారా?
కేజీల ప్రకారం ఇస్తారు.
కేజీల ప్రకారం
అర్ధ కి హజారు బీళ్ళకు అర్ధ కిలో ఆకు ఇస్తారు, ఆరు దోస గ్రాము తంబాకు ఇస్తారు.
ఇస్తారా? దోసో గ్రామ్ అంటే మళ్ళీ వాళ్ళు తీసుకుపోవడం వాళ్ళే,
వాళ్ళు ఎందుకు, మేమే తీసుకెళ్ళాలి.
మీరే తీసుకెళ్ళాలి.
అవును.
ఓకే. అయితే ఈ అమ్మా మీరు ఇప్పుడు తీసుకుపోవాలి అని అంటే ఎక్కడికి తీసుకెళ్ళాలి?
ఏడిగెల్లికి తీసుకుపోతాం, దుకాణాలు ఇస్తాం. ఈ బీడీలు తీసుకుపోవాలి.
ఓకే
తీసుకొని వెళ్తే ఇవి మజూరిస్తాడు మాకు వెంటనే. మజూరి తీసుకొని వస్తాం, ఆకేస్తారు, తంబాకు ఇస్తారు, బీడీలు తీసుకొని వస్తాం, దారము ఇవన్నీ.
ఓకే. రోజు ప్రతిరోజు ఎన్ని బీడీలు చేస్తారు?
రోజు పైలో వేస్తుంటే మజారు దాకా. ఇప్పుడు అయితే లేవు ఇప్పుడు, ఎందుకంటే మన్మలను చూసుకున్నాడు చేసుడు ఇంట్లో అన్నీ చూసుకొని ఉంటలేవు.
ఇంట్లో అందరినీ చూసుకోవాలి.
ఐదు వందలు రోజుకైతే ఐదు వందలు, రెండు వందలకు హజారు ఇచ్చేస్తాం.
ఐదు.
డైలీ పోతుంది అన్నట్టు మాకు. రెండు వందలకు హజారు ఇచ్చి రావాలా తీసుకుపోయి.
ఓకే. చాలా స్పీడ్గా చేస్తున్నారమ్మా.
<laughs> చిన్నప్పటి నుంచి ఇంతే ఇక మేము చేసుడు ఇదే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఇదే.
ఇప్పుడు కూడా చేస్తా నేను బీడీలు.
ఓకే. అంటే మొత్తం అంతా ఇంక ఇదే పనిలో. ఒక ఒక గంటలో ఎన్ని బీడీలు చేస్తారు?
గంటల ఎనిమిది కట్టలు ఇలా చేస్తాం.
ఒక కట్టకి ఎన్ని ఉంటాయి?
ఒక ఇరవై ఐదు
ఇరవై ఐదు ఉంటాయి. ఓకే. అయితే మొత్తం ఒక గంటలో ఒక మీరు ఒక ఎనిమిది కట్టలు చేసేస్తారు.
చేస్తాం. ఎనిమిది కట్టలు చేస్తే
మళ్ళీ మీరు అంతా మొత్తం ఏదైతే చేసిన తర్వాత తీసుకో కట్టలు.
కట్టలు కట్టేయాలి ఇక మొత్తం ఒక ఇరవై ఐదు బీడీల కట్ట కట్టేయాలి. కట్ట కట్టేసినాక హజారు మా వెయ్యి బీడీలు ఉండవాలి దుకాణాలకు. దుకాణాలకు తీసుకపోతే అక్కడ ఇయ్యాల.
ఓకే
తీసుకుపోయినాక అయినా తంబాకు ఇస్తాడు, ఆకులు అన్నీ మనకి ఇస్తాడు, మజూరు ఎంచుకొని పైసలు ఇస్తాడు అంతే.
ఓకే, ఇంకేం లేదు.
మళ్ళీ ఇంకో జాగాలకు అదే పక్కకు దుకాణాలకు పోయి తంబాకు ఆకు మనం పైసలు ఇవ్వాల. ఆకు తంబాకు ఇస్తారు రెండు వందల పది రూపాయలు ఒక కిలో కొనాలంటే ఆకు.
ఓకే.
తంబాకు హజార్ తీసుకున్నాలంటే యాభై రూపాయలు దోశ గ్రాముకు.
అమ్మా మీరు ఈ ఏదైతే ఉందో అంటే ఈ దారం ఏంటమ్మా ఇది?
కట్టల దారం.
కట్టెల దారం. అంటే ఇది ప్రత్యేకంగా ఉంటుందా?
ఖచ్చితంగా అవి కట్టల దారం. ఇది
అంటే ఇది నార్మల్ దారమేనా దీనికి, లేకపోతే ఇంకా వెరైటీ ఏమైనా?
అట్టి ఇస్తారు, అట్టి అట్టి ఏ అది కాదు, ఇది అలాగుంటుంది, ఇది ఇది వేరుంటుంది.
అంటే ఇప్పుడు మనము మిషన్ లో కుడతాం చూడు, అదే దారమా? ఇది వేరుంటుంది. అంటే ఏదైతే బీడి చుట్టడానికి ఒక అంటే అది ఊడిపోకుండా,
ఊడిపోకుండా మాకు అట్టి ఇస్తారు అన్నట్టు.
అంటే ఈ ఆకుతో పాటు ఇస్తారా మీకు?
ఈ ఆకుతో పాటు అది ఇస్తారు, ఆకు తంబాకు దారం ఇస్తారు.
ఓకే
అవి సుధం పైసలకే ఇస్తారు, మేము కొనుక్కొచ్చుకోవాలా.
ఓకే.
ఇక ఆకు కట్ట చేసినట్టు దారాలు సుతం చుట్టుకొని బీడీల దారం కట్టల దారం.
రో అంటే ఇది ఆకు ఏదైతే ఉందో ఈ ఆకును రాత్రి నానబెడతారు, తర్వాత దాన్ని తీసుకొని ఉదయం ఒక షేప్ ఇస్తారు అని అన్నారు. అయితే ఇది చుట్టేటప్పుడు ఆరోగ్య సమస్యలు అన్నది ఖచ్చితంగా ఉంటుంది మహిళకు. ఓకే, ఈ హెల్త్కి సంబంధించింది అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
మేమా? నేను ముప్పై సంవత్సరాలు అవుతుంది బిడ్డలు చేయబట్టి.
ముప్పై సంవత్సరాలు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి మీకు?
ఇక అప్పుడప్పుడు జ జ్వరం వస్తుంది, వాసనకు దగ్గు దగ్గులేస్తుంది, తలకాయ దింపుతుంది. కానీ ఇక మరి బతికే ఇది మాది, అందుకే ఇక చేసుకు ఎట్లా ఆరోగ్యం ఉన్నా కానీ చేసుకోవాలి.
ఓకే, చేసుకోవాల్సింది. ప్రతి రోజు ఎంత సంపాదిస్తారమ్మా?
అన్నీ పోంగా ఓ ఎనభై తొంభై రూపాయలు మిగులుతాయి
అన్ని పోంగా ఒక ఎనభై తొంభై రూపాయలు మొత్తం ఖర్చు అంతా పోంగా.
ఖర్చు అంతా పోంగా. ఈ ఆకు తంబాకు ఇవి బీడీలకు అన్ని పైసలు ఇయ్యంగా ఓ వంద రూపాయలు మిగులుతాయి. ఆ వంద రూపాయలల్లో మేము పిల్లల్ని పోషించుకోవాలా, మేము బతకాలా.
దీని మీద ఇదే ఆధారం ఇంకా. ఓకే, ఇప్పుడు మీకు ఇక్కడ గవర్నమెంట్ కానీ ఇదంతా కానీ మహిళలకు సంబంధించింది అంటే ఎనభై తొంభై రూపాయలు మాత్రమే ఉంటుంది. అంటే ఇలాంటి ఇక్కడ మహిళలకు ఇలాంటి కొంత ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు కావాలని ఏమైనా అడిగారా? అడగలేదు.
ఇవ్వరు ఇవ్వరు అట్లా అట్లా రాలేదు, ఛాన్స్ కూడా రాలేదు కదా, రాలేదు.
ఎందుకమ్మా? అంటే మీరు అందరూ కూడా
ఇదే భయ పైన నుంచి ఇట్లే అలవాటు అయిపోయింది మాకు కూడా.
ఈ రెండు నెలల నుండి ఇస్తుండ్రు పదిహేను వందలు, కానీ అవి ఒకళ్ళకి వస్తున్నాయి, ఒకళ్ళకి వత్తలేవు, మాకైతే రాలేవు. ఇక అవి
రాలేదు. అంటే నేను అనడం ఏంటంటే ఇది మీరు ఏదైతే ఒక వృత్తిని ఎంచుకున్నారో, బీడీలు చుట్టడం అన్నది ఒక వృత్తి, దీని డెవలపింగ్ కొరకు ప్రభుత్వం నుంచి మాకు ఇలా కొద్దిగా అంటే ఒక అందరూ కూర్చొని చేసుకునే విధంగా ఒక రూమ్ లాంటిది సమ్ అంటే మాకు హెల్త్ ఇష్యూస్ వస్తుంది, దీని గురించి ఏమైనా మాట్లాడారు ఎవరితోనైనా?
ఇవ్వలే, ఎవరు ఇవ్వలే.
ఎవ్వరు ఇవ్వలేదు.
మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేరు మాకు, మేము మాట్లాడలేము.
ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసుకోవాలి.
ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకోవాలి, ఎవరికి ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళు పడుకోవాలి, అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
నడుము, కాళ్ళు, చేతులు, దగ్గు తడిసి ఈ తంబాకు వల్ల కూడా అవుతుంది.
ఓకే
దవాఖానలలో పోవాలి మళ్ళీ.
ఓకే ఓకే. కానీ ఇది మాత్రం ఇంకా ఖచ్చితంగా ఇది మీరు సొంతంగా చేసుకోవాల్సిందే.
సొంతంగా చేసుకోవాలి మరి.
ఓకే, కష్ట నష్టాలు ఎన్ని ఉన్నా కానీ మీరు చేసుకోవాల్సింది.
చేసుకుంటా ఎన్ని అన్నా కానీ చేసుకోవాలి, ఎందుకంటే ఇక ఇంట్లో ఎక్కువ ఇది లేదు కదా,
అమ్మా, ఇక్కడ మీరు ఏదైతే ఉందో ఆమె చెప్పారు, అనారోగ్యము సమస్యలు ఎంతున్నా కానీ మాకు ఒక ఎనభై తొంభై రూపాయలు రోజు మిగులుతుంది. కానీ ఎంత ఉన్నా మేము చేయాల్సిందే, తప్పదు. ఓకే, దీని కొరకు ఒక మహిళా పొదుపు పథకం కింద లేకపోతే ఒక చేతి వృత్తి కింద దీన్ని డెవలప్ చేసుకోవాలంటే ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయ సహకారాలైనా కావాలి అన్నది మీరు మహిళలందరూ కలిసి ఏదైనా చెప్పాలనుకున్నారా?
చెప్పాలని అనుకున్నాం. ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో అది ఉంటాయి. కనీసం మాకు ఏదన్నా ఆరోగ్యం బరాబర్ లేదు, దవాఖానలో పోవాలంటే ఖుద్దు మన జేబులోకి వెళ్ళే పెట్టుకోవాలి. కనీసం ఏదన్నా ఇప్పుడు ఈ ఈ చేసుట్లా ఎన్నో బీమార్లు ఉంటాయి, ఇవన్నీ గుంజుతాయి, కళ్ళు కూడా గుంజుతాయి. ఏవి గుంజినా కానీ సర్కార్ అయితే ఏమి ఇయ్యది. ఉచితంగా ఏదన్నా మందులన్నా కనీసం అదేం లేదు. బీడీ కార్మికులకు దేశంలో కొంతమందికి పింఛన్ చాలా ఉంది బీడీ కార్మికులు, మాకు ఇక్కడ ఏం లేదు. మాకు అది ఇప్పిస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం.
ఓకే, అయితే
దవాఖానల ఖర్చులన్నా తక్కువ ఉంటే మాకు మంచి బాగుంటుంది. ఎందుకంటే ఈ చేసిన చేతకు నడుము నొప్పులు ఉంటాయి, ఎప్పుడు కూర్చుంటుడే ఉంటుంది కదా మాది. ఇవన్నీ గుంజుతాయి, ఇవే వేసుకోవాలా, దవాఖానలో పెట్టి రావాలా, అంతే.
ఓకే
దానికి ఏమన్నా ఒక ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని.
ఓకే ఉదయం ఎన్ని గంటలకు బీడీలు చేయడానికి కూర్చుంటారమ్మా మీరు?
పని అంతా చేసుకొని ఒకటి రెండు కూర్చుంటాం, రాత్రి బార అవుతుంది. ఆ పని ఈ పని చేసుకుంటా కూర్చుంటాం.
రాత్రి రాత్రి పన్నెండు వరకు చేసుకోవాల్సి ఉంటుంది.
అట్లా కూర్చుంటేనే ఐదు నూరు చేయగలుగుతాం, ఆ పని ఈ పని చేసుకుంటా.
ప్రధానంగా ఇక్కడ ఉండేటటువంటి మహిళలు మేము ఉదయం అంటే ఏదో ఇంటి పని చేసుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి మాకు ఒక ఒక చేతి వృత్తి అంటే మా అంతకు మేము సంపాదించుకొని కొంత ప్రభుత్వం నుంచి కూడా సహాయ సహకారాలు అందితే మేము ఒక పొదుపు యూనియన్గా ఏర్పాటు చే అంటే ఏర్పడి మాకు హెల్త్ సమస్యలకి ఏదైనా వచ్చినా ఆ యూనియన్ నుంచి కొంత సహాయ సహకారాలు అందుతుంది. తర్వాత మేము ఏదైనా ఒక డాక్టర్కి చూయించుకోవాలన్నా గవర్నమెంట్ నుంచి కొంత సహాయ సహకారాలు అందిస్తే చాలా బాగుంటుంది. తర్వాత మాది ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను చెప్పుకోవడానికి ఒక కీలక వ్యక్తి అంటూ కూడా మాకు కావాలి అంటూ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వాళ్ళ యొక్క బాధలు చెప్తున్నారు. This is Kala, cameraman ధర్మతో, గోపాల్ నగర్, ముంబై.